హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనమైతే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను అనమాట. మన చార్మినార్ నుండి ఇక్కడ అయితే ఒక కిలోమీటర్న్నర అయితే వస్తుంది ఫ్రెండ్స్, అంతే. ఇక అంటే బైపాస్ కమ్మదనం రోడ్కి అయితే ఉంటుంది అనమాట. అండ్ కమ్మదనం రోడ్కి ఉంటుంది. ఇది మనకు వచ్చేసి ఏంటంటే బైపాస్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చార్మినార్ నుండి బస్ స్టాప్ నుంచి చౌరస్ నుంచి 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే ఒక 15 ఆవులు అయితే లోడ్ దిగినాయి. అండ్ జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు వచ్చేసి ధరలు అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను అనమాట. మనకైతే ఒక్కసారి అయితే ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్ పోతూ పోతుంటే చక్కగా ఇక్కడ డైరీ ఫామ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇది షాద్నగర్ బైపాస్ రోడ్ అనమాట. మనకి ఇక్కడ అయితే చూడండి, ఫస్ట్ అయితే ఇది బైపాస్ రోడ్డు. ఇడికెళ్ళి చక్కగా వస్తే ఇది కమ్మదనం రోడ్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా, అండ్ బైపాస్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట, చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకైతే ఆవులు అయితే ఇక్కడ రోడ్డు మీదకి వెళ్ళి పోతుంటే ఇక్కడ కనిపిస్తాయి అనమాట మనకైతే. ఇక చూస్తున్నారు కదా, ఈ రోడ్డుకి వెళ్ళి ఇట్లా డైరెక్ట్ వస్తుంటే సెకండ్ డైరీ ఫామ్ అంటే సెకండ్ షెడ్ అనమాట. అక్కడ ఇంకొక షెడ్ ఉంది అక్కడ, అది కాకుండా ఇక్కడ సెకండ్ షెడ్ అనమాట. మనకైతే వేదశ్రీ డైరీ ఫామ్ అని ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ 15 ఆవులు అయితే లోడ్ దిగినాయి మనకు, చూడొచ్చు బ్రీడ్ అయితే. అండ్ జెర్సీ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే బ్రీడ్ చూపిస్తే బ్రీడ్ అయితే చూడండి. చూసిన తర్వాత మనం అయితే ఒకసారి డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రామని. బ్రీడ్ అయితే చూడండి ఫస్ట్. ఇగో పాలిచ్చేవి ఉన్నాయి, చూడే ఆవులు ఉన్నాయి మనకైతే. ఇగో మనకైతే ఇప్పుడే కడిగి అయితే ఇక్కడ పెట్టేసిర్రు అనమాట. అండ్ పాలు కూడా ఇచ్చే అంటే పాలు ఇచ్చే వాళ్ళకి పాలు కూడా తీసేసిర్రు అనమాట. అండ్ చూడండి ఇలాంటి బ్రీడ్ అయితే ఉందన్నమాట మనకైతే. ఇగో చూస్తున్నారు కదా. అండ్ రైతులు చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు ఉంటాయి ఫ్రెండ్స్, మనకి ప్రతి ఒక్కరికి అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ పాలు ఇచ్చే వాళ్ళకి పాలు కూడా చూసుకోవచ్చు, 2 పూటలు కానీ 3 పూటలు కూడా చూసుకోవచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి మళ్ళీ. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే షాద్నగర్లో అయితే ఉన్నాం అనమాట. మనకైతే వేదశ్రీ డైరీ ఫామ్ అనమాట.
కమ్మదనం రోడ్డుకు.
ఓకే అన్న, మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటంటే మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది అన్న?
రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది, మండల్ పార్ట్నర్ మండల్.
ఓకే, మనకైతే ఇది అయితే ఇక్కడ ఏంటంటే షాద్నగర్ చౌరస్ నుంచి ఎంత వస్తుంది నాకు మనకి?
2 కిలోమీటర్లు వస్తుంది.
2 కిలోమీటర్లు. ఓకే, మన తాన వారానికి ఎన్ని దిగుతాయన్న లోడు?
వారానికి 15 ఆవులు అంటే వారంలో 2 సార్లు వస్తాయి. గురువారం వస్తాయి, సోమవారం వస్తాయి.
గురువారం సోమవారం వస్తాయి. ఓకే, మన దాన రైతులకి ధరలు ఎంత నుంచి ఉంటాయన్నా?
మినిమం 80 నుంచి 1,20,000 వరకు ఉంటాయి.
ఓకే, పాలన్నా?
పాలు 10 పైన, 8 నుంచి 10, 12 వరకు కూడా.
8 నుంచి 10 పైనే. ఓకే, మనకు చూడొచ్చు. అండ్ ఇది ఏం బ్రీడ్ అన్న ఇది?
HF breed.
HF breed. ఎన్నో అవుతుంటుందా అన్న?
ఇది దీంతో 3 అవుతుంది.
3 అవుతుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకి హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే 6 పళ్ళు ఉందన్న?
6 పళ్ళు.
ఓకే, 6 పళ్ళు ఉందన్న మనకైతే హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే. అన్న మిల్కింగ్ సఫాయి చెప్పండి అన్న.
12, 13 వరకు ఇస్తుంది మెయింటెనెన్స్ చేస్తుంది.
పూటకి. ఓకే, మనం మెయింటెనెన్స్ ఎట్లా ఉంటే అట్లా పాలిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మనకైతే 12 లేదా 13 ఇస్తా ఉంటా మనకైతే. అండ్ ఒకరోజు అయితే 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. సన్కట్ కూడా మంచిగా ఉంది, పొడుగు కూడా మంచిగా ఉంది. ఇంకా అట్లా అయితే చేస్తానమాట. ఇంకా టైం అన్న డెలివరీ చార్జ్ మేము ఎంతవరకు?
వారం 10 రోజులు ఉంటుంది.
ఒక 1 వీక్.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకొని కొంచెం ముందుకు వెళ్ళనా. ఇవి అట్టర్ చూడండి మనకైతే. అండ్ శంకర్ కూడా బాగుంది. ఒక మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 13 లేదా మనకైతే 14 లీటర్ల వరకు ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, ఒకరోజు 28 లీటర్లు ఇచ్చే ఆవు అనమాట మనకైతే. ఫ్రెండ్స్, ఇవి ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. మనకైతే ఇక్కడ 80,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉందన్నమాట. ఓకే, వెళ్ళిపోను అన్న. అన్న, ఇదేం బ్రీడ్ అన్న? జెర్సీ. ఓకే, మనకి ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
సెకండ్.
ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిపోయింది. 10, 10:30 వరకు ఇస్తుంది.
ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
ఇది 4-5 రోజులు అయిపోయింది.
5 రోజులు. ఫ్రెండ్స్, డెలివరీ అయిపోయి 5 రోజులు అయితే అవుతుందంట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి 3 రూపాయలు అయిపోయినా అన్న?
మురువాలు అయిపోయినాయి. మంచి పాలు 10 10 ఇస్తుంది.
దీని దూడన్నా?
దూడ మగదూడ ఉంది.
మగదూడు ఉంది అన్న. ఇప్పుడు రైతులు వచ్చినాక ఎంతవరకు పిండుకోవచ్చు అన్న?
10 లీటర్లు పిండుకొని, రెండు పూటలు పిండుకొని తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళన్న. పొడుగు నరాలు చూడండి, నరాలు కూడా బాగున్నాయి. పొడుగు నరాలు, మన చనకట్ కూడా మంచిగా ఉంది దీని దగ్గర అయితే మనకైతే. దీని దగ్గర మనకైతే పూటకు 10 లీటర్లు ఇప్పుడు రైతులు వచ్చినాక పిండుకొని తీసుకెళ్ళిపోమంటారు అన్న వాళ్ళైతే. రెండు పూటలు కలిసి 20 లీటర్లు అయితే ఇస్తుందంట మనకైతే ఒక రోజు మీద. అండ్ చూడొచ్చు, రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోమంటారు మనకైతే. అండ్ చూడొచ్చు, ఇదైతే జెర్సీ అనమాట. వెనకాల అట్టర్ చూడండి. అండ్ శనకట్ కూడా మంచిగా ఉంది. అండ్ ముంగల చూపిస్తారండి.
దారాలు గిరలు మంచి దుబాస్ దారాలు ఉంటాయి.
అదే మనకి రైతులు వచ్చాక పిండుకోవచ్చు కదా?
ఆ పిండుకొని చూసి తీసుకోవచ్చు రెండు పూటలు కానీ పిండుకోవచ్చు.
అదే మనకైతే చూడొచ్చు, జెర్సీ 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 క్రాస్ అన్న.
జెర్సీ.
ఓకే, జెర్సీ అంట మనకైతే. ఓకే, వెళ్ళిపోండి అన్న. ఇగో సన్కట్ కూడా మంచిగా ఉంది, దారాలు కూడా మంచిగా ఉన్నట్టు వచ్చి చూసుకోవచ్చు అవన్నీ. ఇగో పొడుగు నరాలు కూడా మంచిగా ఉన్నాయి. ఓకే అన్న, రెండవ కొత్త చెప్పన్నా?
ఇది ఆరు పళ్ళు నుంచి ఇది.
ఆరు పళ్ళు ఉంది. రెండు అవుతానా?
ఇంత రెండు ఐదు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు బ్రీడ్ అన్నా?
HF breed.
HF cross లేకపోతే బ్రీడ్?
హెచ్ఎఫ్ బ్రీడే.
బ్రీడ్ అని అంటే మనకైతే పొడుగు నరాలు చూడండి, బాగున్నాయి మనకైతే. కొంచెం ముందుకు వెళ్ళనా. పొడుగు నరాలు బాగున్నాయి, మన చనకట్ కూడా బాగుంది అనమాట. ఎంత చెప్పొచ్చు అన్న దీని అయితే పాలు?
ఇది 10, 12 వరకు ఇస్తుంది.
10 నుంచి 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఒక వారం రోజులు లేదా ఒక 8 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. శనకట్ కూడా మంచిగా ఉంది, అట్టర్ కూడా మంచిగా ఉంది. అండ్ మనకైతే ఒక రోజు మీద 25 లీటర్లు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఓకే, ఇది బ్రీడ్ హెచ్ఎఫ్.
మన మెయింటెనెన్స్ ఎట్లా చేసుకుంటాం అట్లా.
ఓకే, మనం వెంటనే చెట్టు ఉంటే అట్లా పాలు పిండొచ్చు, అంతేనా? ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. వెళ్ళిపోయన్న. ఇక్కడ చూడండి మనకు అన్న, ఇప్పుడు ఏంటంటే పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చా రైతులు వచ్చాక?
చెక్ చేసుకోవచ్చు. ఒక పూట కాదు, రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, మనకైతే పాలు ఇచ్చే వాళ్ళకి పాలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట రెండు పూటలు. ఓకే, వెళ్ళిపోయాను అన్న. ఈ అట్టర్ చూడండి, అట్టర్ బాగుంది. నన్ను నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్.
HF cross. Okay, ఇది ఎన్నో అవుతానా? ఈనిందా?
ఇలానే చూడు.
చూడిది ఇప్పుడు చూడి అంటే డెలివరీ అయిపోతే ఎన్నో లొకేషన్ ఉంటుంది?
ఇది మూడోది ఉంటుంది ఇది అయితే.
మూడోది. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ అయిపోతే ఇప్పుడు మూడో అవుతా అంట మనకైతే. దీనికి కూడా శనకట్ మంచిగా ఉంది. అండ్ దీని దగ్గర ఎంతవరకు కట్టుకోవచ్చు మళ్ళీ?
10 వరకు ఇస్తుంది.
ఓకే, మనకైతే 10 10 ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఆవులే మొత్తానికి 9 నుంచి 13 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాను ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ఈ వారం అయితే. అండ్ ఈ వారం ధరలు కూడా మనకైతే 80,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాను మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇక డెలివరీ సమయం ఒక 10 రోజుల, వన్ వీక్ అన్న? One week.
ఒక అంటే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ లోడింగ్ ఎప్పుడు వచ్చినా?
పొద్దున.
పొద్దున వచ్చి. ఓకే, చూడొచ్చు. మనకి రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూడొచ్చు. అండ్ వెనకాల అడ్డర్ బాగుంది, సన్కట్ కూడా బాగుంది, బ్రీడ్ కూడా. మనకు ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా?
సెకండ్ ఉంటుంది.
ఓకే, రెండో అవుతావంట. ఓకే, వెళ్ళిపో అన్న. వెనకాల అట్టర్ చూడండి బాగుంది ఫ్రెండ్స్. ఈ ఆవు కూడా డెలివరీ అయిపోయిందంట మనకైతే. ఎన్ని డేస్ అవుతుందో డెలివరీ అయిపోయి?
4, 3 రోజులకి ఇంకా.
3 రోజులు అవుతుంది.
మంగళవారం రోజు ఉంది.
ఓకే, 3 రూపాయలు ఇస్తుందా ఇంకా?
3 వారాలు అవుతుంది.
ఓకే, ఎంతవరకు ఇస్తుందన్నా?
9, 9:30, 10 వరకు ఇస్తుంది.
ఓకే, మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
12, 13 వరకు ఇస్తుంది మంచిగా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, మంచి పాలు అయితే 12 లేదా 13 వరకు పెట్టుకోవచ్చు అంట. ఇది బ్రీడ్ అన్నా?
HF breed.
Okay, ఎన్నో లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా?
ఏంటంటే మూడు ఉంటుంది.
మూడోది. ఓకే, దీని దూడన్నా?
కూడా ఆడుతూనే ఉంది.
ఆరుదూడ. ఆరుదున్నానా? ఆరుదున్నా అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ సన్కట్ కూడా మంచిగా ఉంది. దీని దగ్గర కూడా మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే రైతులు వచ్చినాక చెక్ చేసుకోవచ్చు అంట. రెండు పూటలు 10-10 లీటర్లు అయితే 3 రూపాయలు ఇస్తుందంట మనకి ఇక్కడ అయితే. ఇక మంచి పాలు అయితే పెరగవచ్చు, 11 లేదా 12 లీటర్లు అయితే ఇస్తా అంట మనకైతే. ఇంకా అట్టర్ కూడా బాగుంది మనకి. ఇప్పుడు సన్కట్ కూడా మంచిగా ఉంది. అండ్ చూడొచ్చు, ఇక్కడ ధరలు అయితే 80,000 నుంచి 1,20,000 1,30,000 వరకు అయితే ఉందన్నమాట మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు రైతులు వచ్చినాక చెక్ చేసుకోవచ్చు. దీని దగ్గర 10-10 లీటర్లు అయితే ప్రజెంట్ అయితే ఉందన్నమాట. అండ్ చూడొచ్చు, బ్రీడ్ కూడా బాగుంది. ఓకే, వెళ్ళిపోనన్న. ఫ్రెండ్స్, ఈ యాప్ ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఉంటుంది, అన్నకైతే కాల్ చేయండి. ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే మనకైతే. ఇది డెలివరీ అయిపోయిందా?
ఈవినింగ్ డెలివరీ అయింది.
ఓకే, ఎన్ని డేస్ అవుతుందన్న?
రూపాయలే ఉన్నాయి.
అన్న 3 రూపాయలు ఉన్నాయి.
రూపాయలే ఉన్నాయి.
ఓకే, 8 8.
8 8 ఇస్తుంది.
ఓకే, మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
10 వరకు ఇస్తుంది.
10 వరకు. ఓకే, ఇది దీని దూడ ఆరుదున్నా మూదున్నా?
కూడా ఆడుతున్నా.
ఆరుదుడింది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అన్న?
ఇచ్చాను.
ఓకే, బోర్డు అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇప్పుడు ఇది ప్రజెంట్ అయితే ఇప్పుడు 8 వరకు అయితే 3 రూపాయలు అంట మనకి. అండ్ మంచి పాలు 10 10 పెట్టుకోవచ్చానా?
10 10 పెట్టుకోరు.
ఒక 10 లేదా 11. దీని అట్టర్ చూసి అర్థమవుతుంది. అంటే పొద్దుగాల పాలు తీసేసిరా?
పాలు తీసుకో.
పాలు అయితే తీసేసిరా, అందుకోసం అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. రోజు మీద మనకైతే 11 లేదా 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ రెండు పూటలు కలిసి 24 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు. అన్న నెక్స్ట్ కొత్త అయిపోయినా నైట్ ఈనింది.
ఇది రాత్రి ఇచ్చిన. నైట్ నుంచి.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి పొద్దున్న పాలు తీసేసారు కదా?
ఇన్ని వాళ్ళు 8 ఇస్తుంది.
8 లీటర్లు. ఓకే, దీని దూడన్నా?
దూరం మొదలు ఉంది.
మగదూడు ఉంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ 8 వరకు అయితే ఇస్తుంది. ఎంత వరకు పెట్టుకోవచ్చు మనం మంచి పాలు?
10, 9, 10 వరకు ఇస్తుంది.
9 లేదా 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, శనకట్ కూడా మంచిగా ఉంది, ఇంకా అట్టర్ కూడా బాగుంది. అండ్ ఒక చిన్న మాటనా, దీని ధర చెప్పనా?
దీని ధర అంతే, మినిమం లక్ష పైన ఉంటుంది.
లక్ష పైన. అండ్ రైతులు వచ్చి మాట్లాడుతూ వస్తుండొచ్చా?
వస్తుంది, 1000, 2000 తగ్గుతుంది.
ఒక 98,000 వరకు కూడా నేను చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాలు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి. పాలు ఇచ్చే ఆవులకు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు రెండు పూటలు కూడా. అండ్ చూడొచ్చు.